Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను ఆదివారము 21వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. స్టాక్ అయితే కనుక నిన్నటి మీద కొద్దిగా పెరిగినట్లు అనిపిస్తుంది ఫ్రెండ్స్. నిన్న చాలా తగ్గింది స్టాక్ అయితే కనుక, ఈరోజు కొద్దిగా పెరిగినట్లు అనిపిస్తుంది. ఈ స్టాక్ అయితే కనుక నైటు దిగుమతి స్టాక్ మాత్రమే, ఒక్కొక్కసారి తెల్లవారితో కూడా వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఈ భాగ్యలక్ష్మి మండి లైన్ పీజేఆర్ చూసుకుంటే కనుక కొంచెం పెరిగినట్లే అనిపిస్తుంది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక 670 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా ఈరోజు ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్ ధరలు. ఈ వీడియో అయితే 6 గంటలకైతే వస్తుంది. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.